ఈ వీడియోలో Quantum సంఖ్యలు, వాటి వల్ల మనం ఏ సమాచారాన్ని తెలుసుకోగలము అన్న విషయాలను నేర్చుకుందాము. పరమాణువులోని ప్రతి ఎలక్ట్రాన్ను 4 సంఖ్యల సమితి అంటే N, L, ML మరియు MSలతో వివరించవచ్చు. వీటినే Quantum సంఖ్యలు అని అంటాము. పరమాణువులో కేంద్రకం చుట్టూ శూన్య ప్రాంతంలో ఎలక్ట్రాన్ను కనుగొనే సంభావ్యతను N, L, ML అనే ఈ 3 సంఖ్యలతో సూచిస్తాం. వీటినే ఆర్బిటాల్స్ అని అంటాము. Quantum సంఖ్యలు పరమాణు కేంద్రకం చుట్టూ ఉన్న ప్రాంతం గురించి, అందులోని ఎలక్ట్రాన్ల ఉనికి మరియు వాని శక్తి గురించి తెలియజేస్తాయి. మొదటి Quantum సంఖ్య n. దీనినే ప్రధాన Quantum సంఖ్య అని కూడా అంటాము. దీనిని nతో సూచిస్తాము. ఈ Quantum సంఖ్య ఆర్బిటాల్ లేదా ప్రధాన కర్పరం పరిమాణం, దాని శక్తిని గురించి తెలుపుతుంది. Nకు ధనపూర్ణాంక విలువలు మాత్రమే ఉంటాయి. అంటే n is equal to 1, 2, 3గా రాయవచ్చు. N విలువ పెరిగే కొలది ఆర్బిటాల్ పరిమాణం కూడా పెరుగుతూ ఉంటుంది. అలాగే అందులోని ఎలక్ట్రాన్లు కూడా కేంద్రకం నుండి దూరంగా ఉంటాయి. N విలువ పెరిగితే కేంద్రకం నుండి దూరం పెరగడం వలన ఆర్బిటాల్ యొక్క శక్తి కూడా పెరుగుతుంది. N is equal to 1, 2, 3 విలువలు గల స్థానాలను K, L, M లతో కూడా సూచిస్తాము. ప్రతి n విలువకు ఒక ప్రధాన కర్పరం ఉంటుంది. ఇక రెండవ Quantum సంఖ్య అంటే Lను గురించి నేర్చుకుందాం. దీనిని కోణీయ ద్రవ్యవేగ Quantum సంఖ్య అని కూడా అంటాము. ఏదైనా ఇచ్చిన n విలువకు Lకు n విలువలు ఉంటాయి. అవి 0 నుండి n-1 వరకు ఉంటాయి. ప్రతి L విలువ ఒక ఉపకర్పరమును సూచిస్తుంది.
ప్రతి L విలువ కేంద్రకం చుట్టూ ఉన్న ప్రాంతం నిర్దిష్ట ఉపకర్పరం యొక్క ఆకృతిని గురించి తెలుపుతుంది. ఒక ఆర్బిటాల్కి సంబంధించిన L విలువను సాధారణంగా S, P, D, F సంకేతాలతో సూచిస్తారు. N is equal to 1 అయినప్పుడు L is equal to 0తో ఒకే ఒక ఉపకర్పరం ఉంటుంది, అది 1s. N is equal to 2 అయినప్పుడు L is equal to 0తో 2s అని ఒక ఉపకర్పరం, అలాగే L is equal to 1తో 2p అనే మరి ఒక ఉపకర్పరం కలిసి మొత్తం 2 ఉపకర్పరాలు ఉంటాయి. అలాగే n is equal to 3 అయినప్పుడు Lకి ఎన్ని విలువలు ఉంటాయి? అలాగే L యొక్క గరిష్ట విలువ ఎంత? మనకి L విలువలు 0 నుండి n-1 వరకు ఉంటాయని, అలాగే గరిష్ట విలువ n-1 అని, అలాగే Lకి సాధ్యపడే విలువలు n ఉంటాయని తెలుసు కదా. కావున n is equal to 3కి 3 ఉపకర్పరాలు ఉంటాయి. అంటే 3 L values ఉంటాయి. అవి 0, 1 మరియు 2 అవుతాయి. L is equal to 0 సూచించే ఉపకర్పరం S. అలాగే L విలువ 1ని సూచించే ఉపకర్పరం P మరియు L విలువ 2ని సూచించే ఉపకర్పరం D. కనుక ఇవి 3s, 3p మరియు 3d అని రాయవచ్చు. అంటే మూడో ప్రధాన కర్పరంలో 3 ఉపకర్పరాలు అంటే S, P మరియు D ఆర్బిటాళ్లు ఉంటాయి. అవి 3s, 3p మరియు 3d అన్నమాట. వచ్చే వీడియోలో మిగిలిన 2 Quantum సంఖ్యలను గురించి విస్తారంగా నేర్చుకుందాం.